పిట్టలవానిపాలెం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలకు 1936 సంవత్సరానికి ముందే పునాదులు పడ్డాయని జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ జూబేర్ తెలిపారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కళాశాల ప్రిన్సిపల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల నివేదికను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1936కు ముందుగా జిల్లా బోర్డుకు ఈ పాఠశాలను అప్పగించారని, 1947 తర్వాత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా అభివృద్ధి చెందినట్లుగా తెలిపారు. క్రమక్రమంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి ప్రభుత్వ కళాశాలగా రూపాంతరం చెందిందని వివరించారు. ప్రస్తుతం కళాశాలలో 77 మంది విద్యార్థులతో ఇంటర్మీడియట్ కోర్సు బోధించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కళాశాల పాఠశాల అధ్యాపకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నిన్న చెప్పేసా, గట్టిగా ఇచ్చా.
సార్.
చూడండి, 2 రోజులు ఏదైనా తేడా అనిపించి చెబితే ఎస్ఐని పంపించి కోటింగ్ మీద కోటింగ్ పడతాం. మన ఆయన
Sir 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 sir.
ఎక్కడ ఇప్పుడు మీరు?
గట్టిగా క్లాప్స్. మన కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారిని బొకే అందించవలసిందిగా కోరుతున్నాము. సార్కి పుష్పగుచ్చాలతో. మన
నమస్తే, నా బాధ
పిట్లవానిపాలెం మండల మహిళా అధ్యక్షురాలు శ్రీమతి గ్లోరీ ఏనెట్ గారిని తమ స్థానాన్ని అధిరోహించవలసింది కోరుతున్నాము. ఓకే ఇవ్వాలి. పుష్పగుచ్చంతో సన్మానించుకున్నాం.
మన కళాశాల డెవలప్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ గారు అనేటువంటి శ్రీ శ్రీనివాసరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. షహనాజ్ పుష్పగుచ్చంతో ఆహ్వానిద్దాం. సౌమ్య, శ్రావ్య, సౌమ్య డయాస్ వైపు రావాల్సిందిగా కోరుతున్నాం త్వరగా. ఓకే రండమ్మా. స్టాండింగ్ ఓవేషన్ ప్రేయర్, మా తెలుగు తల్లికి ప్రేయర్ బై స్టూడెంట్స్.
ప్రేయర్ అయ్యేంత వరకు నిలబడి ఉండండి.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో.
క్రీస్తు శకం 1936 సంవత్సరంలో జిల్లా బోర్డుకు అప్పగించడమైనది. క్రీస్తు శకం 1947 సంవత్సరంలో హై స్కూల్గా రూపాంతరం చెంది 1961-62 సంవత్సరంలో హైయర్ సెకండరీ పాఠశాలగా రూపురేఖలు దిద్దుకున్నది. 1969వ సంవత్సరంలో శ్రీ పెనుమత్స కృష్ణరాజు గారి అధ్యక్షతన రామకృష్ణ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల అన్న పేరు గల ఈ విద్యా సంస్థ 50 సంవత్సరాల క్రితం ఏర్పడినది. గతంలో ఈ కళాశాలలో వొకేషనల్ విభాగము ఓఏఎస్ గ్రూపు, సిపిఎం గ్రూపులు మూతపడినప్పటికీ 23-24 విద్యా సంవత్సరం గాను సిపిఎం అన్న గ్రూపును పునరుద్ధరించి ఒక గెస్ట్ ఫ్యాకల్టీని ఏర్పాటు చేసుకొని కొనసాగిస్తున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. ఇంతేగాక వివిధ దాతల సహకారంతో గతంలో ఏర్పాటు చేసినటువంటి కంప్యూటర్ ల్యాబ్ను మరమ్మతులు చేయించి వాటిని పునఃప్రారంభించే యోచన చేస్తున్నాము అని తెలియజేయడానికి సంతోషిస్తాము. వీటిని రిపేర్ చేసిన తర్వాత మన కళాశాలలో చదివే విద్యార్థులకే కాకుండా వేసవి సెలవులలో 10వ తరగతి పాస్ అయినటువంటి పేద విద్యార్థులకి ఇక్కడ ఉచిత కంప్యూటర్ కోర్సు కూడా అందిస్తున్నామని తెలియజేయటకు మిక్కిలిగా సంతోషిస్తున్నాం. గత 3 సంవత్సరముల అకాడమిక్ అడ్మిషన్లు చూసుకున్నట్లయితే 2022 సంవత్సరంలో 90 మంది మరియు 23 సంవత్సరంలో 36 మందిగా మరియు ప్రస్తుత విద్యా సంవత్సరంలో 77 మంది విద్యార్థులు కొనసాగుతున్నారని తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత 3 సంవత్సరముల వార్షిక ఫలితాలు సార్, వాస్తవంగా ఇది ఇక్కడ ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలి. గతంలో నేను ఇక్కడ ప్రిన్సిపాల్గా ఛార్జ్ తీసుకునేటప్పుడు మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఈ కాలేజీ పరిస్థితిని చూసి చాలా బాధపడి దీనికి ఒక కార్యాచరణ రూపొందించమని చెప్పి సార్ ఆధ్వర్యంలోనే ఒక కార్యాచరణ చేసి దాన్ని చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశాము. ఆ సంవత్సరము ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ 40 మంది ఉన్నటువంటి స్టూడెంట్స్ని దాదాపుగా 2-3 సంవత్సరాల్లో 265 మంది స్టూడెంట్స్గా మేము చేశాము. సార్ కూడాను దానికి ప్రత్యక్ష సాక్షి. ఆ క్రమంలో ఈ ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు చాలామంది తెలియచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు కేవలము స్కూల్ పిల్లలకు మాత్రమే మిడ్ డే మీల్స్ ఉన్నది, కాలేజీకి లేదు. అది మేము సార్ని అడిగిన వెంటనే తప్పనిసరిగా మనం చేస్తాం, దానికి ఒక ప్లాన్ చేయండి అని అంటే దాదాపుగా అందరికీ ఒక బ్రహ్మాండమైనటువంటి మెనూని సార్ సొంత ఖర్చులతోటి ఇక్కడ చేయించి హై స్కూల్తో సమానంగా మేము ఇక్కడ మధ్యాహ్న భోజనం పెట్టాం. దానితో పాటు ఇంకా సార్ని మేము అడిగాం, ఇక్కడ ఈ కాలేజ్ డెవలప్మెంట్కి ఇంకా ఏం కావాలని అడిగితే, సార్ ఇక్కడ ఇప్పుడు దాకా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ మీడియం లేదు, ఇంగ్లీష్ మీడియం కానీ పెట్టినట్లయితే తప్పనిసరిగా కొంత అడ్మిషన్ పెరగడానికి అవకాశం ఉంది అని అంటే, సార్ దాన్ని అలాగే మీరు ఏర్పాట్లు చేసుకోండి అని అంటే, మా జనరల్గా అన్ని కాలేజీలు కూడాను ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కూడా రెండు కలిపి బోధిస్తున్నారు. అలా కాకుండా సపరేట్గా ఒక ఫ్యాకల్టీ పెట్టి చేద్దామని అంటే సార్ గారు అప్పుడు ఒక మ్యాథ్స్ లెక్చరర్ని ఒక ఫిజిక్స్ లెక్చరర్ని మాకు సార్ ప్రతి నెల కూడా టెన్షన్గా వాళ్ళకి రెమ్యునరేషన్ ఇచ్చి ఇక్కడ 265 మంది స్ట్రెంగ్త్ పెరగడానికి చాలా దోహదపడినటువంటిది అది తెలియజేయడానికి అది సంతోషిస్తున్నాను సార్. తర్వాత మనకి ఆ పీరియడ్లోనే సారు మనకి ఇక్కడ జిల్లా స్థాయిలో క్విజ్ పోటీలు కూడా నిర్వహించిన తర్వాత పిట్లవారిపాలెం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనేటువంటిది దాదాపుగా రాష్ట్రం మొత్తం తెలిసింది. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు మనల్ని ప్రశంసించడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ సిపిఎం గ్రూప్ అనేది కేవలం మొక్కుబడిగా నడుస్తుందని చెప్పేసి దానికి ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండేటట్టుగా దాతల సహాయంతో ఒక ఎకరా పొలం ఇక్కడ లీజుకి ఇచ్చేసి ఆ పాఠ్యాంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను గ్రామస్తుల సహకారంతో ఇక్కడ ప్రాక్టికల్ చేసి ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రాం చేశారు సార్. తర్వాత నేను మధ్యలో బోర్డుకి ఈఆర్టీడబ్ల్యూ రీడర్గా, తర్వాత ఆర్జేడీగా, తర్వాత కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్గా వెళ్ళిన తర్వాత ఒక 2 years gap వచ్చింది సార్. తర్వాత మళ్ళీ నేను కాలేజీకి వెళ్ళిపోతానని చెప్పేసి రిక్వెస్ట్ చేసిన తర్వాత నాకు మంచి